నమస్తే, welcome to T V four Telugu news. A P క్రీడారంగం అభివృద్ధి సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రధాన ఎజెండాని, ఏపీని క్రీడాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడమే ఆయన ధ్యేయమని ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ అనిమిని రవినాయుడు పేర్కొన్నారు. రేణిగుంటలోని జెడ్పీ హైస్కూల్లో ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటర్ డిస్ట్రిక్ట్ అండర్ పంతొమ్మిది జూడో ఛాంపియన్షిప్ పోటీలను శనివారం ఆయన ప్రారంభించారు. తొలుత స్థానిక నాయకులు, విద్యాశాఖ అధికారులతో కలిసి ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రారంభోత్సవ సభలో ఆయన ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అంతర్జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు రాణించాలనేదే సీఎం నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సంకల్పమన్నారు. ప్రభుత్వాలు మారినా క్రీడా ప్రోత్సాహకాలు మారకూడదని, దానివల్ల క్రీడాకారులు వెనకబడిపోతారని దిశానిర్దేశం చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం క్రీడా రంగంలో చేసిన ఘోర తప్పిదాలను సరిచేసుకుంటూ ఏపీ క్రీడా రంగాన్ని అభివృద్ధి చేసేందుకు శాప్ కృషి చేస్తుందని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే గత ఐదేళ్లుగా పెండింగ్ లో ఉన్న పన్నెండు పాయింట్ ఏడు సున్నా కోట్ల క్రీడా ప్రోత్సాహకాలను విడుదల చేస్తామని సీఎం హామీ ఇచ్చారన్నారు. కార్యక్రమంలో D S D O Syed Saheb, D I E O Vishwanath, D Y E O Balaji, H M Vishnuvardhan, Pratap Reddy, Jayaramaiah తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, యాక్టివ్ ఏపీగా మార్చాలని ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక సమిష్టి ఆలోచనతో స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో క్రీడల్ని అభివృద్ధి చేయడం, ప్రోత్సహించడంతో పాటు మన బిడ్డల్ని నేషనల్ స్థాయికి తీసుకెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రపంచ పటంలో మన బిడ్డలు మెడల్ సాధించే విధంగా ప్రోత్సాహాలు అందించడంతో పాటు చేపట్టుకుని నడిపించాలని చెప్పి, ఆ విధంగా స్పోర్ట్స్ పాలసీ ఉండాలని చెప్పి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ పాలసీని కూడా ప్రకటించడం జరిగింది. క్యాబినెట్ అప్రూవల్ అయింది. నిన్ననే అసెంబ్లీలో కూడా మా స్పోర్ట్స్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టడం కూడా జరిగింది.
వెంకటేష్ వాళ్ళని సైలెంట్ ఉండమంటే.
ఈరోజు కానీ మన బిడ్డలు కానీ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తే ఏడు కోట్ల రూపాయలు, అదేవిధంగా సిల్వర్ కానీ, కాంస్యం కానీ, నేషనల్ కానీ, ఏషియన్ గేమ్స్లో కానీ ఏ గేమ్లో అయినా మన బిడ్డలు రాణిస్తే తదనుగుణ ప్రోత్సాహాలు కూడా ప్రకటించడంతో పాటు వాళ్ళకి ఉద్యోగ భద్రత కూడా కల్పించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే రిజర్వేషన్ కూడా తీసుకొని రావడంతో పాటు ఎవరైతే నేషనల్ స్థాయిలో ప్లేయర్లుగా రాణిస్తున్నారో వాళ్ళకి యాభై శాతం రిజర్వేషన్ కూడా ప్రకటించడం జరిగింది కోచ్లుగా. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒకటే మా ఆలోచన, మన బిడ్డలు రాణించాలి. ఎక్కడో కుగ్రామంలో ఉండి ప్రభుత్వం కానీ ప్రోత్సహిస్తే, ప్రభుత్వం కానీ మాకు సహకరిస్తే ఖచ్చితంగా మేము మెడల్ సాధించగలుగుతామనే నమ్మకంతో ఉన్న ఆ బిడ్డకి ధైర్యం కల్పించడానికి, చేపట్టుకొని నడిపించడానికి ఈ కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది. గత ఐదు సంవత్సరాల్లో క్రీడలను భ్రష్టు పట్టించారు, సర్వనాశనం చేశారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్లు దొబ్బారు. దాని మీద కూడా విచారణ చేస్తాం. ఇదే జిల్లాలో ఉన్న రోజాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది పేద బిడ్డల డబ్బు. ఎవరైతే ఆడుదాం ఆంధ్రాలో బొక్కారో వాళ్ళందరినీ బొక్కలు వేసే పని కూడా చట్టం తన పని తను చేసుకొని పోతుంది. మాకు వ్యక్తిగత కక్షలు లేవు. ఈరోజు అనేక మీడియాలో వస్తుంది ఆడుదాం ఆంధ్ర పరిస్థితి ఏందని. మేము చెప్తున్నాం, ఆడుదాం ఆంధ్రాలో ఏ తప్పు జరిగినా ఆ తప్పులకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే డబ్బులు పక్కదారి పట్టించారో ఎవరిని వదిలిపెట్టము. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అయినా వదిలిపెట్టము. దాంతోపాటు ప్లే అండ్ పే విధానంతో బిడ్డల్ని క్రీడలకు దూరం చేశారు. గ్రౌండ్లన్నీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టారు. ఈరోజు ఉదాహరణకు తిరుపతి తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్.